సో మరి ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ ఇదంతా అంటే ఓల్డ్ స్టైల్ అయిపోయింది, జనాలకు కూడా బోర్ కొట్టేసింది కదా. సో నెక్స్ట్ ఫర్దర్గా అంటే ప్రాంక్స్ అనేవి కూడా అవుట్ ఆఫ్ the store అయిపోయినాయి. సో మళ్ళీ అంటే దీని మీదనే కూర్చుంటారా, లేదంటే మళ్ళీ ఏమైనా కన్వర్టెడ్ అయ్యే ఛాన్సెస్ ఉందా?
కన్వర్ట్ అయితే లేదు. ఇప్పుడు నేను ఒక 1 వీక్ డ్రెస్సింగ్ వీడియో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయకుంటే డైరెక్ట్ నాకు రోడ్ మీద ఆపేసి అడుగుతారు, ఏమైంది, ఎందుకు రావట్లే వీడియోస్. సో రీసెంట్గా నేను కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి నేను చేయలే ఒక 1 వీక్.
ఓకే.
సో చాలా డిస్టర్బ్ చేసి వాళ్ళు. ఇందులోనే ఇంకా మంచి కంటెంట్ క్రియేట్ చేసి ముందుకు తీసుకొస్తా, కానీ ఇది నడుస్తా యూట్యూబ్ కోసం, అది కాకుండా ఇంకో వేరే ఏదైనా స్టెప్స్ తీసుకొని జర్నీ చేస్తా. దానిలో డ్రెస్సింగ్ అయితే నాకు లైఫ్ ఇచ్చింది కాబట్టి అది ఇప్పుడు జనాలకు సజ్జు అని తెలిసిందంటే దీనివల్లనే కదా, పబ్లిక్లో వచ్చింది నేను డ్రెస్సింగ్ వల్లనే.
ఓకే.
సో అయ్యకుంటే వీడియోస్ మళ్ళీ ఇబ్బంది.
ఓకే. సో మరి 20 ఇయర్స్కే ఇలా వీడియోలు తీస్తూ మరి ఇంత వీడియోలకి అడిక్ట్ అయిపోయారు కదా. సో మరి ఫర్దర్ స్టడీస్ విషయం ఏంటి? మెయిన్ అవి కదా, ఇవి ఎన్ని రోజులు ఉంటాయి?
స్టడీ చేసినా ఏముంది, ఇప్పుడు ఎవరికి వచ్చేది వాళ్ళకు వస్తుంది, నసీబ్లో ఏముంటుంది. వాళ్ళు ఇప్పుడు ఎంతమంది డిగ్రీ అది చదివి ఇప్పుడు నార్మల్ పని చేసుకోవట్లే. సో నాకు దేవుడు ఇది రాసి ఇచ్చిండు రాత, సో ఇందులో నువ్వు చేయి.
20 ఏళ్ళకి ఇంత పెద్ద పెద్ద మాటలు how పాసిబుల్?
అంటే
అంటే ఏమైనా మీ లైఫ్లో స్ట్రగుల్స్ ఉన్నాయా ఫ్యామిలీస్లలో ఏమైనా?
చాలా ఉన్నాయి, చాలా చేసినాం. ఇప్పుడు దాకా కూడా ఎవరు మాకు పట్టించుకోరు కూడా.
ఓకే.
సో మా పెద్దనాన్న, మా మామయ్య, మా చిన్నమ్మ ఎవ్వరు వాళ్ళ వాళ్ళ జిందగీ వాళ్ళు చూసుకోవడం ఎక్కువ. సో మేము ఇప్పుడు చదువుకుని ఏం చేస్తాం, ఇప్పుడు చదివితే ఏమైనా ఉద్యోగం వస్తుందా రాదా అని కూడా డౌటే.
కానీ ఎడ్యుకేషన్ అనేది మోర్ ఇంపార్టెంట్ అన్ని యాక్టివిటీస్ కంటే కూడా.
ఇప్పుడు నాలెడ్జ్ ఉంది కొంచెం, నాకు ఇంగ్లీష్లో ఉంది, మాట్లాడే నాలెడ్జ్ ఉంది, చేసేది ఉంది. కానీ సో ఇందులో అయినా నాకు ఇందులో ఇంట్రెస్ట్ ఉంది. ఎవరికైనా ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మనిషికి. సో నాకు ఇందులో చేయాలి, ఏదైనా మూవీలో వస్తే ఛాన్స్, లేదా ఏదైనా షోలో వచ్చిన ఛాన్స్, చిన్న స్టేజ్ దొరికినా చాలు నాకు. ఏదో మూవీలో చేసుకోవాలి, ఎక్కడనో పోవాలని లేదు, ఎట్లా ఉంది అట్లా మనం చేసుకోవచ్చు.
ఓకే. సో ఫ్యామిలీ స్ట్రగుల్స్ అన్నారు కదా, ఏమైనా ఒక రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే what's your personal problem?
struggles అంటే నేను కూడా పని చేసిన.
అంటే ఏం పని?
నేను 11-12 ఇయర్స్ ఉన్నప్పుడే జ్యూస్ షాప్లో పనిచేసేది. జ్యూస్ షాప్లో ఈ ఫ్రూట్ సలాడ్, లెమన్ జ్యూస్ ఉంటాయి కదా, సో అందులో పనిచేసేది. కలర్ నింపడానికి పోయేది, 50 రూపీస్ ఇచ్చేది డేకి. సో అది కూడా చేసిన. రీసెంట్ మొబైల్ రిపేరింగ్ నేర్చుకున్నా. సో అందులో 100 రూపీస్ ఇచ్చేది పొద్దు నుంచి సాయంత్రం. Recent 2-3 years back అది 100 రూపాయలు ఇచ్చేది పని నేర్పించి.
okay.
సో అందులో కూడా ఇంట్రెస్ట్ ఉండే, కానీ అవి కూడా చాలా అయిపోయినాయి. ఇప్పుడు ఎవరికి వచ్చే వాళ్ళకి వస్తుంది. సో అట్లా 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 ఇక నేను ఫస్ట్ నుంచి రీల్స్ ఇంట్రెస్ట్ ఉండే. సో అట్లా స్టెప్ మార్చేసి కొంచెం వేరే విధంగా వెళ్దాం, ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అనేసి ఇట్లా వచ్చిన.
డబ్బులు లేక ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి కదా అది.
అంటే ఎట్లా?
తిని తినకున్నా 100, 150. ఇప్పుడు ఒక్క కాస్ట్యూమ్ రెడీ చేసుకోవాలంటే 50 నుంచి 2000 రూపీస్ పడతాయి. అవి ఎట్లా ఖర్చు అయితే అర్థం కాదు. సో నాకు అసలు ఇట్లా అయిపోతుంటాయి డబ్బులు. అట్లాంటి టైంలో కొంతమంది అన్నాలు ఇచ్చారు సపోర్టు. అన్న ఇట్లా నాకు డబ్బులు కొంచెం అవసరం ఉంది, ఇట్లా చేసుకోవాలంటే ఇట్లా ఇచ్చారు, బండి విధంగా సహాయపడ్డారు, ప్రతి ఒక్క విధంగా అయితే తోడించుకుంటూ వచ్చిర్రు.
నా డబ్బులు పర్సనల్ డబ్బులు కూడా నేను ఏ రోజు ఇష్టంగా ఇది తిందాం ఇది చేద్దాం అనేది లేదు, అన్నీ దీనికోసం పెట్టుకుని పెట్టుకొని వచ్చినాం. ఇప్పుడు ఏం ప్రమోషన్స్ వచ్చాక 3-4 థౌసండ్ ఇస్తే ఏమవుతాయి? సో అవి ఇవ్వడానికి కూడా కింద పైన అవుతారు లోకల్లో. ఒక ప్రమోషన్ చేస్తే 3000 వస్తాయి, 3000లో ఒక 1500 పక్కా చేస్తా. ఎప్పుడు డ్రెస్కి ఏం అవసరం అంటది, ఎక్కడ వెళ్ళాలి ఏం చేయాలి, కంటెంట్ ఉంటాయి కదా. సో మిగతా ఫ్రెండ్స్కి కొంచెం ఏమైనా పార్టీ లెక్క ఇస్తా. ఏ రోజు నువ్వు ఇది చేసినావు నీకు 1000 రూపాయలు నీకు 500 అని ఇప్పుడు దాకా ఇచ్చింది లేదు వాళ్ళకు కూడా. ఎంతమంది తోడిచ్చారు వాళ్ళందరికీ.
అంటే ఫర్దర్గా ఈ వీడియోస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలా జరుగుతుంది. బట్ బిఫోర్ వీడియోస్ డబ్బులు లేకుండా ఇబ్బంది పడ్డ స్ట్రగుల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక ఇదే మన అన్నోళ్ళు సపోర్ట్ చేసేది. ఇంతసేపటికి ఇక ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి వీడియో కంటెంట్ చేయాలి. ఒక్కొక్క టైం తినేది కూడా కాదు. ఒక్కోసారి నాకు అది డయాబెటిక్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
సో అది చాలా టైం టు టైం తినాలి డయాబెటిక్ అంటే.
అవును.
టైం అటు ఇటు అయినా మనకు కళ్ళు తిరగడం చక్కెర అది వచ్చేస్తుంది. సో అట్లా స్ట్రగుల్ చేసిన మధ్యాహ్నం పూట అన్నం తినకుండా కంటెంట్ కోసం రెడీ చేసుకు ఒక్క పొద్దున్న కూర్చుంటే సాయంత్రం 4 దాకా రెడీ అవుతుంది డ్రెస్. అంత ఈజీగా కాదు, అది కుట్టుకోవాలి చేసుకోవాలి చాలా ఉంటుంది.
ఓకే.
సో అట్లాంటి టైంలో అన్నం తినేది కూడా కాదు, మర్చిపోయేది మొత్తం. సో అట్లా చక్కెర వచ్చేది, ఫిట్స్లు వస్తాయి. సో చాలా
మరి ఎప్పటి నుంచి ఉంది హెల్త్ ప్రాబ్లమ్? అంటే ఈ మధ్య attack అయిందా?
10 years నుంచి నాకు డయాబెటిక్ ఉంది.
ఓకే.
10 years నుంచి నేను ప్రజెంట్ కూడా ఇన్సులినే వాడుతున్నా. నా రీసెంట్ ఇంటర్వ్యూ అయింది ఒకటి, సో అందులో లైవ్ చూపించి నేను ఇంజెక్షన్ తీసుకునేది.
ఓకే.
సో హ్యాండ్కి ప్రతిరోజు 3 times తీసుకుంటాను ఇన్సులిన్ కంపల్సరీ.
ఓకే. ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ ఇంట్లో ప్రెషర్స్, ఫైనాన్షియల్స్, మళ్ళీ వీడియోస్.
సో ఎన్ని ఏదైనా సాధించాలి, ఎంత కష్టపడ్డా ఎన్ని దెబ్బలు తిని ఇటు దాకా వచ్చినాం, మళ్ళీ వెనకకి ఎందుకు వెళ్ళాలి? ఎంతమంది చెప్పిర్రు, ఎక్కిరిచ్చిర్రు, నీకు ఉన్న ప్రాబ్లమే ఎక్కువ, నీకు ఈ వీడియోస్ ఏంది, శకలు ఏంది, దానివల్ల ఇది చెప్పేది.
హెల్త్ ప్రాబ్లమా? అయ్యో!
అరే వాళ్ళు వచ్చి ఒక 10 రూపాయలు పెట్టేది లేదు హాస్పిటల్ అలా, ఏమైనా మా అన్న దగ్గరుండి చూసుకుంటాడు. కింద ఒకసారి చక్కర వచ్చి కింద పడిపోతే 5-6 థౌసండ్ రూపీస్ హాస్పిటల్ అయిపోతాయి, ఏముండదు మళ్ళీ హాస్పిటల్ అయిపోతాయి. అన్నీ పెట్టేది మీ ఇంట్లో వాళ్ళే. సో బయట వాళ్ళు ఇట్లా ఇట్లా అని చెప్తారు కానీ పట్టించుకొని వాళ్ళందరి.
ఓకే. ఎప్పుడైనా ఫీల్ అయ్యావా హెల్త్ ఇష్యూస్ ఇలా ఉన్నాయని ఏడ్చావా ఎప్పుడైనా?
ఏడుస్తాం కదా, ఎందుకు ఉండదు. ఈ టైంలో మేము డయాబెటిక్స్ అంటే తినే వయసు, ఒక స్వీట్ తినకుండా ఉండాలి అంటే మనం ఫంక్షన్లలో వెళ్తాం, అన్నీ తింటా. సో లాస్ట్ స్వీట్ వచ్చేలోపు లేచి వెళ్ళిపోతే ఇక వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, నేను కూడా ఇక ఫీల్ అయ్యి వచ్చేస్తాయి. ఇక అది దేవుడిచ్చినది, మనం ఏం చేయలేస్తాం, అది మనం కావాలని తెచ్చుకోలే కదా, దేవుడు ఇచ్చిండు చూడు. ఈ ప్రశ్న కూడా వేస్తా నీకు, దీన్ని చేస్తావా చేయలేవా అనేసి. నాకు 10 years వయసులో చిన్నప్పటి నుంచి ఇన్సులిన్ అంటే ఒకసారి కంపౌండర్ ఇంటికి వచ్చి ఇన్సులిన్ ఇవ్వడానికి వస్తే పారిపోయేది భయపడి. ఫుడ్ ఇచ్చేది కాదు అప్పట్లో నాకు. ఏదైనా ఒక రోటీ, 2-3 బిస్కెట్లు, మళ్ళీ సాయంత్రం ఒక రోటీ, ఒక కప్ అన్నం, చిన్న కప్పులో అన్నం ఇచ్చేది. అప్పుడు తినే వయసులో తిని ఇప్పుడు దాకా పెరిగినామంటే ఇక అది చెప్పుకోలేము, అది చాలా ఇబ్బంది ఉండే కానీ అయినా గట్టిగా ఉంటా, నాకేం లేదు, నేనేమైనా చేయలేస్తా, నా దానికాడ దమ్ముంది, నా కాడ దమ్ముంది, ఎవరితో పట్టించుకోను నేను, ఎంతసేపటికైనా కొట్లాడతా, నా వల్ల కాలే ఆ రోజు వదిలేస్తా. ఇక ఈరోజు నాకు క్రియేట్ లేదు, కంటెంట్ చేయలేను నేను, అయితే వదిలేసి వెళ్ళిపోతా.
ఓకే.
వెళ్ళిపోయి మళ్ళీ టుమారో వచ్చి చేసుకుంటా. అది
ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ అన్నారు కదా, ఆల్ ఓవర్గా ఎప్పటికి ఎన్ని చేసి ఉంటారు ప్రమోషన్స్?
ఒక 25-30 దాకా, 25-30.
ఓకే. ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయా ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ స్టార్ట్ చేసాక?
ఇక ఇది కామన్, అది వస్తూనే ఉంటాయి.
గర్ల్ ఫ్రెండ్ ఉందా మీకు?
లేదక్క, ఎట్లాంటి అసలు గర్ల్ ఫ్రెండ్కి ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా ఎవరు నమ్మరేమో, the real from ఇది.
ఏ?
నేను అబద్ధం చెప్పాను, నాకు అవసరం లేదు.
ఓకే.
వాళ్ళతో ఉంటే మనం ఈ లైఫ్ చేయలేం, ఇది ముందుకు వెళ్ళలేం.
ఎలా తెలుసు మీకు ఇవన్నీ అనేది నాకు డౌట్. ఇంత చిన్న ఏజ్లా హౌ ఇంత గ్రాస్పింగ్ ఎలా వచ్చింది అనేది?
ఇక చూసి ఉంటాం, అనుభవం ఉంటుంది. ఎంతమంది దోస్తులా కాలేట్లా అమ్మాయి పిచ్చి వెళ్ళిపోతాడు, అమ్మా నాన్న ఎవరొద్దు, అమ్మాయి ఏం చేస్తుంది, 6-5 నెలల అమ్మాయి ఇచ్చే ప్రేమకి ఇంట్లో అమ్మని వదిలేస్తారు, నాన్నని వదిలేస్తారు, ఏదేదో పిచ్చి పిచ్చి చేస్తారు. అది వాళ్ళకే తెలియాలి కాదు.
ఓకే.
నేను ఏ రోజు కూడా ఇంట్రెస్ట్ చూపించాలి, ఇప్పుడు కూడా నాకు అవసరం లేదు. ఫ్యూచర్లో చూద్దాం అది ఎట్లా రాసి ఉంది, ఎట్లా అవుతుంది బట్.